Hi hello madams, welcome to Aliya Sarees. Aliya Sarees వారి ఫెస్టివ్ కలెక్షన్ లో ఇది ఒక సూపర్ saree అన్నమాట. ఇది వచ్చేసి మనకి మష్రూ silk saree. సో చూస్తున్నారు కదా, మష్రూ silk saree అంటే కొత్త different trending pattern, trending fabric అన్నమాట. saree క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది. ఇది మనకి వచ్చేసి ఆక్వా గ్రీన్ కలర్. దీనికి బార్డర్ వచ్చేసి ఇదే షేడ్ లో ఆక్వా గ్రీన్ లోనే లైట్ షేడ్ అన్నమాట. అంటే లైట్ మనకి సీ బ్లూ లోనే లైట్ షేడ్ వస్తుంది. సో మొత్తం saree అంతా కూడా మనకి బుటీ వచ్చేసింది. అండ్ సిల్వర్ లోనే షేడ్ ఉన్న బుటీ అన్నమాట. saree అంతా కూడా లీఫ్ బుటీ వచ్చేసింది. బార్డర్ కూడా జరీ, సిల్వర్ జరీ వచ్చేసింది. సో సూపర్ గా ఉంది బార్డర్. అండ్ దీని పళ్ళు, ఇది పళ్ళు వచ్చేసి దీనికి లైట్ షేడ్ ఆక్వా గ్రీన్ లోనే లైట్ షేడ్ ఉన్న షేడ్ లో పళ్ళు వచ్చింది. అండ్ దానికి మొత్తం కూడా సిల్వర్ జరీ వీవింగ్ వచ్చేసింది. అండ్ పళ్ళుతో పాటు బ్లౌజ్ కూడా చూసేద్దాము. బ్లౌజ్ అయితే చాలా ఎలిగెంట్ గా ఇచ్చారు. ఇది మొత్తం దీని బ్లౌజ్. బ్లౌజ్ మొత్తం కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్ వచ్చేసింది. దానికి శారీకి కొంచెం లైట్ షేడ్ ఉన్న ఆక్వా గ్రీన్ లోనే లైట్ షేడ్ ఉన్న కలర్ లో సిల్వర్ జరీ వీవింగ్ ఉన్న బ్లౌజ్ వచ్చేసింది. సో ఇంత బ్యూటిఫుల్ saree మనకి కేవలం అలియా sarees లోనే లభిస్తుంది. సో ఈ బ్యూటిఫుల్ saree మనకి కేవలం eighteen hundred ninety nine rupees కి లభిస్తుంది. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇంత బ్యూటిఫుల్ శారీని మీరు అలియా sarees లో మీ సొంతం చేసుకోవచ్చు. సో ఇందులో ఇంకా different colour combination, different shades కూడా ఉన్నాయి, చూసేద్దాం. సో మష్రూ silk లో పింక్ కలర్ saree అండ్ దీని బార్డర్ లైట్ పింక్ కలర్, అంటే saree షేడ్ కి దానికి ఉన్న లైట్ షేడ్ బార్డర్ ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అండ్ ఎల్లోకి దీనికి డిఫరెంట్ గా పర్పుల్ కలర్ బార్డర్ ఇచ్చేస్తారు. సో చూస్తున్నారు కదా, సూపర్ గా ఉంది అసలు కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్ కి light orange colour border. Saree pattern కూడా యూనిక్ గా ఉంది. సేమ్ కలర్ saree అండ్ దానికి లైట్ కలర్ బార్డర్ అన్నమాట. ఇది వచ్చేసరికి వైలెట్ కలర్ saree అండ్ దానికి లావెండర్ కలర్, అంటే వైలెట్ లో కొంచెం light shade, purple and lavender colour border అన్నమాట. సో చూస్తున్నారు కదా, అలియా sarees లోని ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ కేవలం eighteen hundred ninety nine rupees కి లభిస్తున్న ఈ ఫెస్టివ్ సీజన్ లో యాప్ట్ గా సూట్ అయ్యే ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్స్, హాట్ కేక్స్ లా సేల్ అయిపోతున్న ఈ కలెక్షన్ వెంటనే మీ సొంతం చేసుకోవాలనుకుంటే ఇమీడియట్ గా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. ఈ కలెక్షన్ ని మీ సొంతం చేసుకోండి. స్టైల్ కి సింబల్ అలియా saree.